హాయ్ అండి, శ్రోతలకు నమస్కారం. Welcome back to SS Telugu audio నవలలు. నా పేరు సుజన. నిన్నటి వరకు ఆవాహన అనే దెయ్యాల సీరియల్ విన్నారు కదండి. ఈరోజు అన్వేషణ అనే మరో మంచి సస్పెన్స్ థ్రిల్లర్తో మీ ముందుకొచ్చింది మీ సుజన. కోగంటి విజయలక్ష్మి గారు రచించారు. ఇక నవల్లోకి వెళ్ళిపోదామా మరి? ఆకాశం భయంకరంగా గర్జించింది. ఎక్కడో పిడుగుపడినట్లు పెట్లుమంది. సైక్లోనా? సిగరెట్ యాస్ట్రేలో నొక్కుతూ అడిగాడు బెల్హనుడు. కావచ్చు అన్నాడు కపర్ది. సార్, ఏదో ఇంపార్టెంట్ విషయం చెప్తాను రమ్మన్నారు ప్రశ్నించాడు ఆర్యమిత్ర. అవును అన్నట్లు తల పంకించాడు బెల్హనుడు. మీరు పిలిచారంటే అది చాలా ఇంపార్టెంటే అయి ఉండాలి అంది తపతి. ఆమెకు సమాధానంగా చిన్నగా నవ్వాడు బెల్హనుడు. చెప్పి నవ్వు అన్నాడు వనమాలి. డియర్ ఫ్రెండ్స్, పారాసైకాలజీ ప్రొఫెసర్గా 18 ఏళ్లు పనిచేశాను. పారాసైకాలజీలో కాకలు తీరిన doctor Harold Russell Lurg, professor Mattaki, Harry Price లాంటి ఉద్దండుల్లా అతీంద్రియ శక్తుల ఉనికి గురించి పరిశోధన చేయాలని ఎన్నాళ్లుగానో నా ఆశ తపన అంటూ ఆగాడు. ఆల్ the best అన్నాడు వనమాలి. నువ్వు ఊహాలోకాల్లో విహరిస్తూ కథలల్లి నవలలు రాసి జనాల మీదకు విసిరినట్టు కాదు భాయ్ పరిశోధనంటే అన్నాడు బెల్హనుడు. వనమాలి నవ్వాడు. రవి కాంచని చోటు కవి కాంచును అన్నారు మా రచయితలు. మనోనేత్రంతో చూడలేని దృశ్యాలు లేవు, కాంచని ప్రదేశాలు ఉండవు. ఆత్మంటే ఏమిటి? మరణం మనిషి జీవితానికి చరమాంకం కాదా? అష్టసిద్ధులు పొందిన యోగులకు అసాధ్యమన్నది ఉండదా? అద్భుతాలు సృష్టించగలిగే షట్చక్రాలు మానవ దేహంలో ఉన్నాయా? జనన మరణాల నిరంతర చక్రభ్రమణాన్ని మనిషి శాసించగలడా? శరీరంలో సూక్ష్మ దేహం కూడా ఉంటుందా? ఈ ప్రశ్నలన్నింటికీ ఖచ్చితమైన జవాబులు కావాలంటే యూనివర్సిటీల బందీఖానా నుంచి విముక్తులై అద్భుతాలు జరిగిన చోటుకు వెళ్లి పరిశోధించాలి. అప్పుడే సత్యాలు వెలుగులోకొస్తాయి. వాటిని ప్రూవ్ చేయాలంటే విశ్వమంతా తిరగాలేమో అన్నాడు వనమాలి. నాకొక సందేహం అన్నాడు కపర్ది. నువ్వు ఆంథ్రోపాలజిస్టువి, నీ సందేహాలు సందేశాలు చాలా వాల్యుబుల్. అదేంటో చెప్పు. అసలు ఈ అతీత శక్తులు గట్రా ఉన్నాయంటావా? ఉన్నాయి అనడానికి చాలా ఆధారాలున్నాయి. ఏంటవి? ఫ్రాయిడ్ అంతటి శాస్త్రకారుడు చివరి దశలో వచ్చే జన్మంటూ ఉంటే నేను అతీంద్రియ విజ్ఞానం మీదే పరిశోధనలు చేస్తాను అని ప్రకటించాడు. అంటే దైవిక మానవాతీత శక్తుల ఉనికి అబద్ధం కాదని తెలుస్తోంది కదా. మనది వేదభూమి. భారతీయులు ఆధ్యాత్మిక వాదులని, తపస్సంపన్నులని విదేశీయుల భావన. రామకృష్ణ పరమహంస, రమణ మహర్షి వంటి తపస్సంపన్నులు, మాస్టర్ అరవిందుల వంటి యోగుల మహిమలు చూశాకే యూరోపియన్స్ అటువంటి అభిప్రాయానికొచ్చారు. సరే, మానవాతీత శక్తులున్నాయని అనుకుందాం, వాటిని ప్రూవ్ చేయడం ఎలా అడిగాడు. బెల్హనుడు ఒక్క క్షణం దీర్ఘంగా చూశాడు.
కౌళికాపురం వెళ్ళగలిగితే ప్రూవ్ చేయగలం అన్నాడు దృఢంగా. కౌళికాపురమా? అదెక్కడుంది? అడిగాడు ఆర్యమిత్ర ఆతృతగా. బిల్హనుడి శిష్యుడు కదా, అతనికున్నంత తపన నీకు ఉన్నట్లుందే నవ్వాడు వనమాలి. అవును, మా మాస్టారి అడుగుజాడల్లోనే నడుస్తాను. That's good. బిల్హనుడు మాట్లాడసాగాడు. కౌళికాపురం మామూలు నగరం కాదు. ఎందరో ఉద్దండ తాంత్రికులను సృష్టించిన గొప్ప పురాతన నగరం. 5000 సంవత్సరాలకు పూర్వం ఉజ్జయిని కాపాలికుల కేంద్రం. అక్కడ విక్రాంత భైరవుని దేవాలయం ఉంది. అప్పట్లో ఆ ఆలయం తాంత్రిక క్రియలకెంతో ప్రసిద్ధి. ప్రాచీన కాలంలో ఈ ఆలయం ఉకలేశ్వర్ మహాదేవగా పేరు పొందింది. స్కంద పురాణంలో అవంతికా ఖండంలో ఆ మందిర వర్ణనుంది. తాంత్రిక ఆచారాలకి తంత్ర విద్యార్జనకి ప్రసిద్ధి పొందిన ఉజ్జయిని కంటే మరింత పురాతనమైంది కౌళికాపురం. అరణ్యాంతర్భాగానున్న కౌళికాపురం నిండా తాంత్రికాచార్యులు వారి శిష్యగణమే ఉండేది. దేశ దేశాల నుంచి చక్రవర్తులు, మహారాజులు తమకి అత్యంత నమ్మకస్తుడైన వ్యక్తిని కౌళికాపురం పంపి మంత్రతంత్ర విద్యలందు శిక్షణిప్పించేవారు. ఎందుకు? అడిగాడు వనమాలి. తమ రాజ్యంలోకి క్షుద్రశక్తులేవీ ప్రవేశించకుండా చేయడానికి. ఐసీ. కౌళికాపురం ఎంత ప్రాచీనమైందో తెలీదుగాని ఈ నగరాన్ని గురించి, ఇక్కడ జరిగే సాధనల గురించి ఊహకందని కాలం నుండి యమలోడ్డిస భూత డమారాదులు అనే అసంపూర్ణ గ్రంథం తెలియజేస్తోంది. దీన్ని హరహరదేవుడు అనే కవి ద్వర్ది ప్రధానంగా రచించాడు. అంటే? అన్నాడు కపర్ది. అంటే ఇదొక అర్థంలో కపాలధారి అయిన పరమేశ్వరుని కౌలాచారంలో తాంత్రికులు చేస్తున్న సేవగాను, రెండవ అర్థంలో పంచతత్వములను స్వీకరించి మూల మంత్రార్థాన్ని తెలుసుకున్న ప్రతి సాధకుడు శివుడేనని వర్ణిస్తోంది అంటూ సీట్లోంచి లేచి పచార్లు చేయసాగాడు. టాపిక్ ఆసక్తిగా ఉంది, ఇంకా చెప్పు. బిల్హనుడు కిటికీ దగ్గర ఆగి కర్టెన్ తొలగించి బయటకు చూశాడు. వాన గుమ్మరిస్తోంది అన్నాడు. ఇక్కడ్నుంచి ఇప్పుడప్పుడే కదిలేది లేదు అన్నాడు కపర్ది. ఇంటికి ఆలస్యంగా వెళితే మీ ఆవిడ తిట్టదా? ఆ భయం లేదు. ప్రస్తుతం ఆమె అమెరికాలో ఉంది. కూతురి బుజ్జి బుజ్జి కాపురాన్ని చూసి రావాలని వెళ్ళింది. రచయిత గారి భార్య తిడుతుందేమో. పర్వాలేదులే, మంచి కథలల్లి చెప్పేగాళ్ళు అన్నాడు బిల్హనుడు. నీకేం ఆజన్మ బ్రహ్మచారివి, ఎన్నైనా చెప్తావు అన్నాడు వనమాలి. సార్ ప్లీజ్ కంటిన్యూ అడిగాడు ఆర్యమిత్ర. మన పురాణాల్లో ఇతిహాసాల్లో వర్ణించబడినట్లు ప్రఖ్యాత దేవాలయాలు, నగరాలు కాలగర్భంలో కలిసిపోయినా ఆర్కియాలజీ వారి తవ్వకాల్లో అవి బయల్పడి పురాణాలు కట్టుకథలు కాదని ప్రూవ్ అవుతున్నాయి. ఒకనాడు ఘనంగా వెల్లివిరిసిన హరప్పా నాగరికత, శాతవాహనుల బౌద్ధారామాలు, నాగార్జునుడి విశ్వవిద్యాలయం వంటివి బయటపడ్డాయి. కానీ కౌళికాపురం గురించి ఆర్కియాలజీ వారు ఎక్కడా మెన్షన్ చేయలేదు.
ఏన్షియంట్ మాన్యుమెంట్ ప్రిజర్వేషన్ యాక్ట్ సర్వేల ప్రకారం తయారైన జాబితాలో బాగున్నవి, శిథిలమైపోయిన వాటిల్లో కానీ కాలగర్భంలో కరిగిపోయిన ఆలయాలు, నగరాల లిస్టులో కూడా కౌళికాపురం పేరు లేదు. అంటే కౌళికాచార్యులు, తాంత్రికులు విరాజిల్లిన ఆ నగరం ఉనికి వాళ్లు పసిగట్టలేకపోయారన్నమాట. యమలోడ్డిస భూతాడామరాదులలో వివరించినవన్నీ నిజమైతే మామూలు వాళ్ళకి జీవితకాలంలో ఎప్పుడూ తటస్థించని అద్భుతాలు మనకు సాక్షాత్కరిస్తాయి. అవి ఏమిటి సార్? కుతూహలంగా అడిగింది తపతి. మనం కౌళికాపురాన్ని కనుగొంటే అక్కడ చిత్ర విచిత్రాలు గోచరిస్తాయి. అది తాంత్రికులకు ప్రియమైన నగరం కనుక మరణించిన తాంత్రికుల ఆత్మలు మనకు దర్శనమిస్తాయి. తంత్ర చెప్పేదాని ప్రకారం తాంత్రికులకు మరణించిన కొన్ని వేల సంవత్సరాల వరకు మోక్షం దొరకదు. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారికి చారిత్రక పరిశోధకులు తెలియని కౌళికాపురం గురించి నీకెలా తెలిసింది? అడిగాడు వనమాలి. లక్కీగా ఆ వివరాలు నాకు దొరికాయి. ఫోన్ ట్రింగుమంది. బెల్హనుడు చెప్పడం ఆపి ఫోన్ కాల్ అటెండ్ అయ్యాడు. ఎస్, అయితే వెంటనేరా, వెయిట్ చేస్తాం అంటూ రిసీవర్ క్రెడిల్ చేశాడు. పాత్రో కూడా వస్తున్నాడు, అతన్ని కూడా ఇన్వైట్ చేశాను, లేటయిందని ఫోన్ చేశాడు అన్నాడు బెల్హనుడు అందరితో. పాత్రోనా? అడిగాడు Kapardi. Yes, archaeologist Patro. Please continue అడిగాడు వనమాలి. ఆ హరహరదేవుని గ్రంథంలో కౌళికాపురం గురించి ఆ నగరంలోని విచిత్రాలు, విశిష్టతలు వివరంగా ఉన్నాయి. ఆ గ్రంథం యాదృచ్ఛికంగా నాకు లభించింది. కౌళికాపురం గమ్మత్తైన పేరు అన్నాడు ఆర్యమిత్ర. బయట కారాగిన శబ్దం, వెనువెంటనే డోరు తీసి వేసిన శబ్దం. పాత్రో వచ్చినట్లున్నాడు. 2 క్షణాల్లో తలుపు తోసుకుని లోపలికొచ్చి మళ్లీ తలుపులు మూశాడు పాత్రో. Welcome mister Patro అన్నాడు బెల్హనుడు. Thank you అంటూ లోనుకొచ్చాడు. అందరూ పాత్రోకి హలో చెప్పారు. ఏదో పెద్ద అడ్వెంచర్ చేయబోతున్నట్లున్నాయి మీ వదనాలు. ఎస్, అడ్వెంచర్ చెయ్యాలని అన్నాడు బెల్హనుడు. పాత్రో నవ్వాడు. జోక్ కాదు, మనందరం ఒక టీముగా ఏర్పడి ఈ ప్రపంచానికి కొత్త విషయాలను ఆవిష్కరించాలని నా ఆరాటం అన్నాడు బెల్హనుడు. పాత్రో అందరి వంక ఒకసారి చూశాడు. మనం డిన్నర్ చేస్తూ మాట్లాడుకుందాం, లోపల ఏర్పాట్లను ఓసారి చూసొస్తాను. బెల్హనుడు లేచి లోపలకు నడిచాడు. ఆర్యమిత్ర పాత్రోకి విషయమంతా టూకీగా చెప్పాడు. కాసేపట్లో బెల్హనుడొచ్చాడు. సారీ, ఇంకో అరగంట పడుతుంది. It's okay, 8:15 అయింది అన్నాడు కపర్ది. సో నేను చెప్తాను మరి అన్నాడు అందర్నీ చూస్తూ. విత్ ప్లెజర్, థ్రిల్లర్ స్టోరీ వింటున్నట్లుంది అన్నాడు వనమాలి. తాంత్రిక శక్తుల్ని పొందడానికి సాధకులకు 3 రకాల ఆచార మార్గాలున్నాయి. అవి దక్షిణాచారం, వామాచారం, కౌలాచారం. వీటిని బట్టి ఆయా శాఖలకు చెందిన తాంత్రికులను, వీరు నివసించే ప్రదేశాలను ఆయా శాఖలతో జతచేసి చెప్పడం వాడుకలోకొచ్చింది. ఆ విధంగా దక్షిణాపురం, వామాపురం, కౌళికాపురం అనే 3 తాంత్రిక ప్రసిద్ధి పొందిన ప్రదేశాలు రూపొందాయి.
అయితే మేధోజనం, పండితాగ్రేసరులు, సాంసారికేచ్ఛ జీవులు ఆ మూడు ప్రదేశాల్ని నోటితో పలికితే అనర్థమంటూ నిషేధపురాలని పలికేవారు. బిల్హణుడు ఆగి అందరివంక చూశాడు. అక్కడున్న అందరి కళ్లల్లో కొట్టొచ్చే ఆత్రత. ఒక్కోసారి దారి తప్పిన బాటసార్లు తమకి తెలియకుండానే నిషేధపురాలకి చేరుకునేవారు. అక్కడ కౌళి, తార, చోడసి, భువనేశ్వరి, చిన్నమస్త, ధూమవతి, మాతంగి, కమల అనే శక్తులు సంచరిస్తూ ఉండడంతో గుండెలు ఠారెత్తి స్పృహ కోల్పోవడమో మరణించడమో జరిగేది. ముందు మూడు శాఖలుగా ఉన్న తాంత్రికులు ఆ తర్వాత కౌలాచారం ద్వారా శీఘ్రగతిని తంత్రంలో నిష్ణాతులవ్వడం గమనించి అందరూ ఆ శాఖలో చేరిపోయారు. క్రమేపీ దక్షిణాపురం, వామాపురం కూడా కౌళికాపురంగా చలామణిలోకొచ్చాయి. ఇంతకీ ఆ కౌళికాపురం ఎక్కడుంది? అడిగాడు వనమాలి. ఎలిఫెంట్ హిల్స్ ఆవలున్న అరణ్యంలో. My God, elephant హిల్సా అన్నాడు కపర్ది. అవును, అక్కడికి వెళ్లడం చాలా కష్టమనుకుంటాను అన్నాడు పాత్రో. కష్టమే. నేను రెడీయే అన్నాడు ఆర్యమిత్ర. నేనును అంది తపతి. వేరే చెప్పాలా? ఎక్కడ ఆర్యమిత్ర ఉండునో అక్కడ తపతి ఉండును. అందరూ నవ్వేశారు. కాని బాగా ఆలోచించుకుని దిగమ్మా ఇందులోకి, కపర్ది హెచ్చరించాడు. మీతో పాటే నేను ప్రత్యేకంగా ఏం ఆలోచించాలి? అంత ధైర్యం ఉంటే సరే. నేను పారాసైకాలజీ స్టూడెంట్నని మర్చిపోతున్నారు. లేదులే, మధ్య మధ్యలో మీరు పాడుకునే డ్యూయట్లు మమ్మల్ని చూడనివ్వాలి. అరణ్యంలో అదే మా వినోదం. అందరూ నవ్వేశారు. బిల్హణుడు అందరివంకా చూశాడు ప్రశ్నార్థకంగా. మేం రెడీ అన్నట్లు చూశారందరూ. బిల్హణుడు తృప్తిగా చూశాడు. గుడ్, అయితే మీ అందరికీ ఓ విషయం చెప్పడం నా బాధ్యత. ఏంటది? అడిగాడు పాత్రో. జియాలజిస్టు సంజీవ్ దేవ్ నా ఫ్రెండ్. ఎలిఫెంట్ హిల్స్ ప్రాంతంలో పరిశోధనలు చేస్తూ మధ్యలోనే మరణించాడు. కారణం ఎవరికీ అర్థం కాలేదు. దాంతో అతని జూనియర్లు పరిశోధనలాపేసి వెనక్కొచ్చేశారు. వాళ్లల్లో ఓ యువకుడు పిచ్చివాడైపోయాడు. మరో యువకుడు ఆత్మహత్య చేసుకున్నాడు. వీటిని ఎవరూ ఏ కారణాలు చెప్పినా నేను మాత్రం వాళ్లు కౌళికాపురం వెళ్లడం వల్లే అలా జరిగిందనుకుంటున్నాను. అక్కడంతా నిశ్శబ్దం అలుముకుంది. మనం మృత్యుకుహరంలోకి వెళ్లబోతున్నామని మీకు గుర్తు చేస్తున్నాను. ఇందుకిష్టం లేని వాళ్లు మానేయొచ్చు. ఇలాంటి భయాలు పెట్టుకుంటే ఏమీ చేయలేం. వాస్కోడిగామా ఇండియాని కనిపెట్టుండేవాడా? మహాత్ముడు మనకు స్వరాజ్యం తేగలిగేవాడా అన్నాడు ఆర్యమిత్ర. That's good, Kapardi నవ్వాడు. అయితే నెక్స్ట్ వీక్లో మన ప్రయాణం ఉంటుంది. అందరూ సిద్ధంగా ఉండండి అన్నాడు బెల్హనుడు. అందరూ తలలూపారు. కావలసిన సరంజామాంతా నేనే సిద్ధం చేస్తాను. మీరంతా మీ బట్టల బ్యాగులు తెచ్చుకోండి. సరే.
హెడ్లైట్స్ కాంతిలో వేగంగా దూసుకుపోతోంది క్వాలిస్. ఆర్యమిత్ర డ్రైవింగ్ సీట్లో ఉన్నాడు. అతని పక్కనే బెల్హనుడు. మిగిలిన వారంతా వెనకాల సీట్లో రిలాక్సింగ్గా సర్దుకున్నారు. మనం సాహసయాత్రకి ఇంత త్వరలో బయలుదేరాల్సి వస్తుందనుకోలేదు. అంతా కలలోలా జరుగుతోంది అన్నాడు కపర్ది. నేను అనుకోలేదు, కానీ లక్కీగా మనకు కావలసిన ఐటమ్స్ అన్నీ చకచకా దొరికేశాయి. అందుకే అనుకున్న టైంకి బయలుదేరగలిగాం అన్నాడు బెల్హనుడు. ఏంటి ఐటమ్స్? అడిగాడు Vanamali. Sleeping bags, ammunition, tinned food, medicines, radio, metal detector, compass, binoculars, camera, solar lamps, thermal imager, heaters, powerful torch lights వగేరా వగేరా అన్నాడు బెల్హనుడు. అబ్బో, పెద్ద లిస్టే అన్నాడు విశ్వంజీ. తప్పదు, మనం వెళుతోంది అత్యంత ప్రమాదకరమైన చోటుకి. మ్యాక్సిమం ప్రికాషన్స్ తీసుకోపోతే ఇబ్బంది పడిపోతాం. మనం బహుశా చింతలపాడు వరకే వాహనం మీద వెళ్ళగలమనుకుంటాను అన్నాడు పాత్రో. ఎందుకని? అడిగింది తపతి. అక్కడ్నుంచి అడవి దట్టంగా ఉండి మన వాహనం ముందుకెళ్లదు. అక్కడ్నుంచి ఈ లగేజ్ అంతా మనమే మోసుకోవాలా? అవును, కష్టమనుకుంటే చెప్పు, ఇక్కడే దించేస్తా అన్నాడు బెల్హనుడు. కష్టమైనా ఇష్టమే, ఎందుకంటే అడ్వెంచర్స్ అంటే ప్రాణం. వాహనం సిటీ లిమిట్స్ దాటి అడవి మార్గం పట్టింది. స్వాగతం సుస్వాగతం, తూర్పు కనుమల ఫారెస్ట్ డివిజన్ అన్న బోర్డు పెద్ద అక్షరాలతో దర్శనమిచ్చింది. వాహనం ముందుకెళ్తున్న కొద్దీ నిత్యం వినిపించే సిటీ రణగుణధ్వనులు చెవికి సోకడం లేదు. పేరు తెలియని పక్షుల అరుపులు, ఇంజన్ ధ్వని కలగలిసిపోయి గమ్మత్తైన శబ్దం రిథమిక్గా వినిపిస్తోంది. అక్కడక్కడా పొగ ఆకాశాన్ని అంటుతూ కనిపిస్తోంది. ఏంటా పొగ అన్నాడు విశ్వంజీ. ఫారెస్టు సిబ్బంది అడవిలో చెత్తా చెదారాన్ని ఒక దగ్గర పోగేసి నిప్పంటిస్తారు అన్నాడు బెల్హనుడు. గొప్ప థ్రిల్లింగ్గా ఉంది అన్నాడు వనమాలి. ఉంటుంది, ముందు ముందు అన్నీ థ్రిల్సే. వాహనం ముందుకు సాగుతున్న కొద్దీ ట్రైబల్స్ కనిపించసాగారు. కొందరు కట్టెల మోపులతో పుట్టతేనె, పళ్ళు, కాయలు లాంటివి పట్టుకుని చెట్ల మధ్య నుంచి సాగిపోవడం కనిపించింది. వనమాలి నోట్బుక్ తీసుకుని ఏదో రాసుకోసాగాడు. ఏంటి రాస్తున్నావు అన్నాడు పాత్రో. ఈ పరిసరాల గురించి, మన ప్రయాణం సాగుతున్న తీరు రాస్తున్నాను. రేపు నేను రాయబోయే నవలకి మేత. మాటల్లోనే వాహనం తూర్పు కనుమల అంతానికి చేరుకుంది. బహుశా మరో 1-1.5 కిలోమీటర్ల దూరం మాత్రమే మన వాహనం ముందుకు వెళుతుంది. అక్కడి నుంచి నడవాలి అన్నాడు బెల్హనుడు. మరో కొత్త ఎక్స్పీరియన్స్ అన్నమాట ఉత్సాహంగా అన్నాడు ఆర్యమిత్ర. బట్ కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఏంటి? ఇక్కడి నుంచి చింతలపాడొచ్చే వరకు మరో ఆటవిక గూడెం లేదు. దట్టమైన అడవి మార్గమిది. క్రూర మృగాల వంటి వాటిని బారిన పడే అవకాశం ఉంది. అనుక్షణం అప్రమత్తంగా ఉండాలి. అందరం ఒకే దగ్గరుండాలి. గుంపులోంచి ఎవరూ విడిపోరాదు చెప్పాడు బెల్హనుడు.
అలాగే. వాహనం మరో కిలోమీటర్ వెళ్లి ఆగిపోయింది. దారి మూసుకుపోయింది. గెట్ డౌన్ అంటూ కిందకు దిగాడు బిల్హణుడు. అందరూ దిగి చుట్టూ చూశారు. అదిగో అక్కడ క్యాంపు టెంట్ వేసుకోవచ్చు అన్నాడు ఆర్యమిత్ర. అందరూ అటు చూశారు. ఒక పక్కగా చదునుగా ఉన్న పెద్ద ప్రదేశం కనిపించింది. ఎస్, you are right అంటూ బిల్హణుడు అటు నడిచాడు. అందరూ అనుసరించారు. అక్కడ పచ్చగడ్డి తివాచీ పరిచినట్లుంది. నేల కాస్త ఎగుడు దిగుడుగా ఉన్న విశాలంగా ఉంది. ఆర్యమిత్ర, తపతి చకచక క్యాంపు టెంట్ వేస్తుంటే అందరూ తలో చెయ్యి వేశారు. గెటిన్ గెటిన్ అంటూ బిల్హణుడు లోపలికి నడిచాడు. అందరూ లోపలికి చేరుకున్నారు. ఆర్యమిత్ర, కపర్ది సామాన్లన్నీ టెంట్లోకి చేర్చారు. విశ్వంజీ సోలార్ ల్యాంప్ వెలిగించాడు. పాల వెల్లువల శ్వేతవర్ణపు కాంతితో నిండిపోయిందక్కడ. అందరిలో ప్రయాణం బడలిక. క్యాంపు ఫైర్ వెలిగించి కార్పెట్ పరుచుకుని అంతా కూర్చున్నారు. వేడిగా టీ తాగుదాం అన్నాడు బిల్హణుడు. ఓఎస్ అన్నారందరూ. తపతి సోలార్ హీటర్ మీద 4 కప్పుల టీ తయారు చేసి స్నాక్స్తో పాటు అందరికీ సర్వ్ చేసింది. అతీత శక్తుల్ని సాధిస్తామో లేదో కాని ఈ ప్రయాణం నాలో కొత్త ఉత్సాహం నింపింది అన్నాడు విశ్వంజీ. అవునవును అన్నారందరూ. బిల్హణుడు నవ్వాడు. ఎందుకు నవ్వుతున్నావు అన్నాడు వనమాలి. మన ప్రయాణం చివరిదాకా ఇలాగే సాగుతుందనుకుంటున్నారా? సాగకపోవచ్చు, ప్రమాదాలు ఎదురవ్వచ్చు, అయినా పర్వాలేదు. ఇలాంటి అనుభవం పొందాలనేగా ఇటొచ్చాం. రచయితవు కదా, బాగా చెప్పావు. రాజుకున్న కొద్దీ మరింత వెచ్చదనాన్ని అందిస్తోంది క్యాంప్ ఫైర్. ఏదైనా మాట్లాడండి అందర్నీ చూస్తూ అన్నాడు బిల్హణుడు. అసలు దెయ్యాలున్నాయంటావా అడిగాడు వనమాలి. ఎస్ దృఢంగా అన్నాడు బిల్హణుడు. ఎలా చెప్పగలవు? ఆధారాలున్నాయా? డాక్టర్ హెరాల్డ్ అనుభవంలో దెయ్యాలు 4 రకాలు. ఏంటవి? ఆసక్తిగా అడిగాడు కపర్ది. మొదటివి గోస్ట్స్, భూతాలు. ఎపరిషన్స్, పిశాచాలు. పోలార్ట్ గీస్ట్స్, బ్రహ్మరాక్షసి. ఏరోటిక్ ఎటిటీస్, కామినీ పిశాచాలు. వనమాలి నవ్వాడు. ఎందుకు నవ్వావు? నేను చాలా మ్యాగజైన్లు, నవలల్లో ఇలాంటివి చదివాను. డాక్టర్ స్మిత్ ఇలా అన్నాడు, ప్రొఫెసర్ హ్యాచ్ అలా అన్నాడు అంటూ ఎక్కడ విషయాలో రాస్తారు. అవన్నీ చదవడానికి బాగానే ఉంటాయి, నమ్మాలంటానే. సర్రమని శబ్దం. అందరూ ఎంట్రన్స్ వైపు చూశారు. క్యాంప్ టెంట్ తాలూకా జిప్పు పూర్తిగా క్లోజ్ చేయలేనట్లుంది. ఆ ఖాళీలోంచి లోపలికి తలపెట్టి చూస్తోంది తోడేలు. దాని కళ్ళు తళుక్కుమంటున్నాయి. పొదునైన పళ్ళు కత్తిమొనల్లా ఉన్నాయి. గోవే బ్లడీ యానిమల్, నేలమీద బూటుకాల్తో గట్టిగా చరుస్తూ అన్నాడు బిల్హణుడు. మరుక్షణం వెనక్కి దూకి మాయమైందది. ఆర్యమిత్ర వెళ్లి జిప్పు పూర్తిగా క్లోజ్ చేశాడు. Jackal very violent animal you know, ఒక్కోసారి మూకుమ్మడిగా మీదపడి దాడి చేస్తాయి అన్నాడు కపర్ది.
Don't worry, మన దగ్గరున్న లేటెస్ట్ వెపన్స్ ముందు వాటి ఆటలేం సాగవు తొణక్కుండా అన్నాడు పాత్రో. తమ దగ్గరున్న 3 మిషన్ పిస్టల్స్, ఓ యారోగన్, ఫైర్ క్రియేటర్ గుర్తుకొచ్చాయి అందరికీ. 9 కావస్తోంది, డిన్నర్ చేద్దామా అన్నాడు బెల్హనుడు. ఆకలి దంచేస్తోంది అన్నాడు విశ్వంజీ. తపతి లేచి క్యాన్వాస్ బ్యాగ్ తెరిచింది. Tinned foods, readymade chicken Manchuria, bread, jam అన్నీ తెచ్చి అందరి మధ్యలో ఉంచింది. పేపర్ ప్లేట్స్, వాటర్ బాటిల్స్ పంచింది. అందరూ తమకు కావలసినవి ప్లేట్స్లో వేసుకుని తినసాగారు. నేను ఇందాక చెప్పిన విషయం నమ్మశక్యంగా లేదన్నావు కదూ? కొంతవరకు కరెక్టే. అయితే హెరాల్డ్ తన జీవితమంతా పారాసైకాలజీ పరిశోధనల కోసం వెచ్చించి ఎంతో శ్రమపడి విలువైన సమాచారాన్ని సేకరించాడు. ఈ సమాచారాన్ని, తను తెలుసుకున్న అద్భుత విషయాల్ని వరల్డ్ సైన్స్ ట్రేడ్లో ఎందరో ప్రసిద్ధ శాస్త్రకారుల ఎదుట శాస్త్రీయంగా ఆవిష్కరించాడు. ఎలా? అడిగాడు విశ్వంజీ ఆతృతగా. డాక్టర్ హెరాల్డ్ లెక్కలేనన్ని ఆత్మల మాటల్ని రికార్డు చేసి వాటిని శాస్త్రకారులకు వినిపించాడు. వాట్? ఆత్మల మాటల్ని రికార్డు చేయడమా? ఆశ్చర్యపోయాడు వనమాలి. అవును. అదెలాగా? గోనియోమీటర్ ద్వారా. గోనియోమీటర్? అందరి నోళ్లు నెమ్మదిగా పలికాయి. అరచేతి సైజులో ఉంటుంది. దానిలో అగ్గిపెట్టి సైజులో ఉన్న క్యాసెట్ ఉంటుంది. అందులో టేప్ మామూలు టేపులోని మ్యాగ్నెటిక్ పవర్ కన్నా 1000 రెట్లు శక్తివంతంగా ఉంటుంది. మామూలు టేప్ రికార్డర్ని నిశ్శబ్దంగా ఉన్న ప్రదేశంలో రికార్డింగ్కు ఉపయోగిస్తే అందులో గాలి శబ్దం తప్ప మరేమీ ఎక్కదు. అదే గోనియోమీటర్ని ఉపయోగిస్తే గాలిలో మనకు తెలియని, మనం గుర్తించలేని శబ్దాలను రికార్డు చేస్తుంది. ఈ తేడాకు కారణం గోనియోమీటర్లోని హై వాల్యూమేటెడ్ మ్యాగ్నెటిక్ టేపే కారణం. ఇందులోని మ్యాగ్నెటిక్ కిరణాలు టేప్ మీద ఖాళీ లేకుండా పరుచుకోవడంతో గాలిలోని అతి సూక్ష్మ శబ్దాన్ని సైతం రికార్డు చేయగలుగుతుంది. అయితే అవి ఆత్మల మాటలే అని నమ్మడమెలా అన్నాడు పాత్రో. ఆ ఆత్మలు చెప్పిన వివరాల ప్రకారం వాళ్ల ప్రస్తుత బంధువుల దగ్గరికెళ్లి గోనియోమీటర్ ద్వారా వినిపింపజేశాడు. ఆ మాటలు, అందులోని విషయాలు విని, ఈ మాటలు మా తాతయ్యవి, ఈ మాటలు మా నాన్నవి, ఇవి మా అమ్మవి అంటూ సదరు బంధువులు కళ్ళనీళ్ల పర్యంతం అయ్యేవారు. కొన్ని కొన్ని ఆత్మలు తాము సంపాదించిన ఆస్తులు ఎక్కడెక్కడ దాచింది తమ బంధువులకు తెలపడం జరిగింది. ఆత్మల బంధువులు వెతుక్కుంటే ఆ ఆస్తులు నిజంగానే లభించడంతో డాక్టర్ హెరాల్డ్ పరిశోధనలు నిజమేనని వరల్డ్ సైన్స్ ట్రేడ్ సభ్యులు అంగీకరించారు. ఇలాంటివన్నీ ఫారెన్ కంట్రీస్లోనే చేస్తారు. మన ఇండియాలో ఎక్కడైనా జరిగినట్లు నేను వినలేదు అన్నాడు కపర్ది. అయితే సౌరాష్ట్రకు చెందిన కార్తిక్ త్రివేది గురించి చెప్తాను విను. అతనెవరు? అతనొక అతీంద్రియ విజ్ఞాన ఖని. గుజరాత్లో కొన్నేళ్ల క్రితం వచ్చిన భూకంపంలో ఎందరో మరణించారు. అలా మరణించిన వారి ఆత్మలతో వాళ్ల బంధువులను మనసారా మాట్లాడుకునే అదృష్టం కల్పించిన వ్యక్తి కార్తిక్ త్రివేది.
చనిపోయిన వారి ఫోటో కానీ వారు ఉపయోగించిన వస్తువు కానీ తీసుకుని వాళ్ల పేరు ఉచ్చరించి తనలోకి ఆవాహన చేసుకుంటాడు. వెంటనే దాని తాలూకా ఆత్మ అతనిలో ప్రవేశిస్తుంది. అప్పుడా ఆత్మ తాలూకా బంధువులు ప్రశ్నల వర్షం గుప్పిస్తారు. అప్పుడా ఆత్మలు కార్తీక్ త్రివేది ద్వారా తమ వారికి జవాబులు చెబుతాయి. బిల్హణుడు చెప్పేది వింటూ అందరూ ఆశ్చర్యాంబుదిలో మునిగిపోయారు. బిల్హణుడు తిరిగి చెప్పసాగాడు. ఇదంతా కట్టుకథ అని మనకనిపించొచ్చు, కానీ వాస్తవం వేరు. ఒక చిన్నపిల్ల తల్లి భూకంపంలో చనిపోయింది. ఆమె ఎలా ఉంటుందో త్రివేదికి తెలీదు. భూకంపానికి ముందు రోజు ఆమె ఏ కూర చేసిందో అతను చెప్పగలిగాడు. ఇంకో పిల్ల ఫ్రెండు భూకంపంలో చనిపోయాడు. అతని పేరు సమీర్. ఓ కుటుంబంలో వదిన మరదళ్లు ఒకే క్షణంలో మృత్యుపాలయ్యారు. ఇలా ఎన్నో సంగతులు చెప్పగలిగాడు. అతను చెప్పే ప్రతి అక్షరం నిజమేనని అహ్మదాబాదులో అతనున్న చోటుని తీర్థంలా చుట్టుముట్టిన ప్రజానికం ఒప్పుకుంది. అతను ఇదంతా డబ్బు కోసమో కీర్తి కోసమో చేయలేదు. మరణించిన వాళ్ల బంధువులకు సాయం చేయడానికే ఇదంతా చేశాడు. 2 మాసాలు అహ్మదాబాదులో ఉండి తర్వాత తను పనిచేసే టెక్సాస్ వెళ్ళిపోయాడు. జన్మతః అతీంద్రియ జ్ఞానం కల త్రివేది తాను ఎన్నడూ చూడని చిత్రాలు మనసుకు స్ఫురిస్తుండగా వాటిని చిత్రీకరిస్తాడు. గతంలో ఎన్నడూ వినని సంగీతం వినిపిస్తే వెంటనే దాన్ని కంపోజ్ చేసి రికార్డు చేస్తుంటాడు. అతనికి తరచూ ఎవరివో అపరిచిత గొంతులు వినిపిస్తుంటాయి. వెతికి వెతికి వాళ్ల గురించి తెలుసుకుంటూ ఉంటాడు. చెప్పడం ఆపి అందరివైపు చూశాడు. అంతా ట్రాన్స్లో ఉన్నట్లు నిశ్శబ్దంగా ఉండిపోయారు. బిల్హణుడు లేచి వెళ్లి తన లగేజ్లోని ఫైల్లోంచి కొన్ని పేపర్లు తీసుకొచ్చాడు. ఇవి చూడండి, మీకే తెలుస్తుంది అంటూ వాటిని అందరికీ ఇచ్చాడు. అవి రకరకాల మ్యాగజైన్లోంచి తీసిన జిరాక్స్ కాపీలు. అందరూ తలొకటి తీసుకుని చదివారు. అందులో బిల్హణుడు చెప్పిన విషయాలన్నీ ఉన్నాయి. ఇప్పుడేమంటారు అన్నట్టు చూశాడు బిల్హణుడు. అద్భుతం అన్నాడు కపర్ది. అందరి కళ్లల్లోనూ ఇది అని చెప్పలేని ఉత్సుకత. కౌళికాపురం చేరుకుంటే అప్పుడుంటుంది అసలైన మజా అన్నాడు బిల్హణుడు జిరాక్స్ కాపీలు వెనక్కి తీసుకుంటూ. అవునన్నట్లు తల ఊపారు అందరూ. ఓకే, ఇంక విశ్రాంతి తీసుకుందాం అన్నాడు బిల్హణుడు. పాత్ర వెళ్లి స్లీపింగ్ బ్యాగ్స్ తెచ్చాడు. అందరం ఒకేసారి నిద్రపోకూడదు, షిఫ్ట్లుగా క్యాంపు గార్డు చెయ్యాలి. ముందుగా నేనుంటాను అన్నాడు ఆర్యమిత్ర. సరే, నీ తర్వాత నన్ను లేపు అన్నాడు పాత్రో. అలాగే.